Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఎగ్జామ్ పూర్తి కావడంతో ఉమతో కలిసి శిశిర వసంత్ లంచ్ చేసి ఆమెను బస్ ఎక్కిస్తారు. మొదట వసంత్తో రానన్న శిశిర ఏమైందో తెలియదు కానీ బిరబిరా నడుచుకుంటూ వచ్చి కారెక్కుతుంది. కార్ నగర సరిహద్దులను చేరుకోగానే ఆమె వైపు కొంటె చూపులను బాణాలుగా సంధిస్తున్నాడు వసంత్. ఆమె అతన్ని కొరకొరా చూస్తుంటే ఆమెను చూసి వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకుంటున్నాడు అతడు. ఆ విషయం తెలిసిన శిశిర కోపం పట్టలేక చురుగ్గా ఒక చూపు చూసింది. వసంత్కు నవ్వు ఆగలేదు. అతడలా నవ్వడం నచ్చక పిడికిళ్లతో అతడి భుజంపై దబదబా బాదడం మొదలుపెట్టింది శిశిర. కార్ స్టీరింగ్ను బలంగా కంట్రోల్ చేసి పట్టుకుని, ఆగు శిశిర, అబ్బా నొప్పిగా ఉందే రాక్షసి అంటూనే నవ్వుతున్నాడు వసంత్. కాస్త ముందుకు వెళ్ళగానే ముందు వెనుక కనుచూపు మేర ఏ బండి లేకపోవడంతో కారాపి ఆమెను బలంగా తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. శిశిర విడిపించుకోవాలని చూస్తూ గింజుకోవడం మొదలుపెట్టగా వేగంగా కార్ స్టార్ట్ చేశాడు వసంత్. పిచ్చా, ఏం చేస్తున్నారు మీరు? ఇలా చేయడం ఎంత ప్రమాదమో తెలుసా? అరిచింది శిశిర కంగారుగా. కారులో ఎక్కడ కదిలితే అతను కారును ఏ చెట్టుకో గుద్దేస్తాడోనని భయపడి బిగుసుకుపోయి కూర్చుంది. ఆమె భుజంపై గడ్డం వాల్చి ముందుకు చూస్తూ, ప్రమాదమని తెలుసు కదా, సైలెంట్గా కూర్చో అంటూనే మెల్లిగా ఆమె చేతులను స్టీరింగ్పై పెట్టించాడు వసంత్. ఏంటిది, వదలండి శిశిర విసుక్కోగా, డ్రైవింగ్ నేర్చుకుంటే తప్పులేదు బంగారం, నేను నేర్పిస్తాను, బుద్ధిగా నేర్చుకో అంటూ నెమ్మదిగా యాక్సిలరేటర్ మరియు బ్రేక్ల కంట్రోల్ను కూడా ఆమెకు అప్పగించేశాడు. ఆమె రిస్కీ వ్యవహారం కావడంతో ఆవేశం తగ్గించి కూల్గా వ్యవహరించడానికి ప్రయత్నిస్తూ డ్రైవింగ్పై దృష్టి పెట్టింది. ఆమె చాలా చక్కగా డ్రైవ్ చేయడం చూసి ఆశ్చర్యపోతూ, గుడ్, చాలా బాగా చేస్తున్నావు, ఇంతకుముందు ఎప్పుడైనా డ్రైవ్ చేశావా? I mean నేర్చుకున్నావా అని అడిగాడు వసంత్. ఆమె విసుగ్గా, నేనేం నేర్చుకోలేదు, కానీ 1-2 సార్లు డ్రైవ్ చేశాను అని జాగ్రత్తగా స్టీరింగ్ కదలికలపై దృష్టి పెడుతూ అనగా ఆమెను షాకింగ్గా చూశాడు వసంత్. నేర్చుకోలేదు అని చెప్తూనే డ్రైవింగ్ చేశాను అనడం పిచ్చిగా అనిపించింది. అది ఎలా సాధ్యం అనుకుంటూ ఉండగా మెల్లగా బయటి వాతావరణం మారిపోయింది. ఈదురుగాలితో పాటు నెమ్మదిగా చినుకులు మొదలవ్వగా, వర్షంలో నేను డ్రైవ్ చేయలేను ప్లీజ్ అంటూ కారును సైడుకు ఆపి అతని వడిలోంచి లేచి పక్క సీట్లోకి వచ్చి కూర్చుంది శిశిర. ఆమె ఆ క్షణం అతని ముఖం చూడటానికి కూడా సిద్ధంగా లేదు. సైలెంట్గా ఫోన్లో పాటలు పెట్టుకొని ఇయర్ ఫోన్స్ వేసుకుని కళ్ళు మూసుకుంది. ఆమె సిగ్గుతో అలా చేస్తుంది అనుకున్న వసంత్ కార్ స్టార్ట్ చేశాడు. ఫోన్లో పాటలు వింటున్న శిశిర మెల్లగా నిద్రలోకి జారుకుంది. పరీక్షల వల్ల అలసిపోయింది కదా అనుకుని వసంత్ డ్రైవింగ్పై దృష్టి పెట్టాడు. హైదరాబాద్ లంచ్ పూర్తి చేసుకుని సినిమా చూడటం మొదలుపెట్టారు అలీ, రేష్మ. ఒక పెద్ద బౌల్ నిండా పాప్కార్న్, కూల్ డ్రింక్స్ పెట్టుకొని సినిమా చూస్తూ ఉన్నారు. కాసేపటికి సోఫాలో కూర్చోలేక అలీ ఒడిలో తలపెట్టుకుంది రేష్మ. తాను తింటూ అతని నోటికి పాప్కార్న్ అందిస్తూ సినిమాను ఎంజాయ్ చేస్తోంది ఆమె. చాలా తక్కువ సమయంలో ఇద్దరు చాలా దగ్గరైపోయారు. చేసే పనులలో ఒకరిపై ఒకరికున్న ప్రేమను వ్యక్తపరుస్తూ ఒకరి కోసం ఒకరుగా బ్రతకడం మొదలుపెట్టారు. సినిమా చూస్తుండగా మధ్యలో ఒక రొమాంటిక్ సీన్ రాగానే చూపు తిప్పేసుకున్నాడు అలీ. అతన్ని చూసి నవ్వుకుంటూ లేచి రిమోట్ తీసుకొని ఆ సీన్ ఫార్వర్డ్ చేసేసింది రేష్మ. మళ్ళీ ఆమె అతడి ఒడిలో వాలిపోగా సినిమాపై దృష్టి సారించారు ఇద్దరు. కాసేపటికి అతని చూపులు ఆమె వైపు మరలగా లేచి మళ్లీ పడుకున్న సమయంలో సరిగ్గా సర్దుకోకపోవడం వల్ల ఎద దగ్గర దుస్తులు జరిగి ఆమె ఎదలోయ స్పష్టంగా తెలుస్తోంది. ఇది తప్పు అని తెలిసినా చూపులు మాత్రం మరలలేదు. అతి కష్టంగా చూపు తిప్పేసుకుని పక్కనే ఉన్న పిల్లోను ఆమె పైకి విసిరాడు అలీ. అతడు అలా ఎందుకు చేశాడో అర్థం కాక పిల్లో తీసిన ఆమెకు డ్రెస్ సరిగా లేదని చూసుకొని అలీని చూడగా పక్కకు చూస్తూ కనిపించాడు. కాబోయే భార్య అయినా అందులోనూ తనకు నచ్చకుండా ఆమెను అలా చూడడం, తాకడం సభ్యత కాదు అని అనుకుంటున్నాడు. ఆ రోజు జరిగిన సంఘటనతో అతడు చాలా జాగ్రత్త పడుతున్నాడు. అతడు చేసిన పనికి మురిసిపోతూ దగ్గరగా జరిగి బుగ్గపై ఇష్టంగా ముద్దు పెట్టింది రేష్మ. అతడు షాక్ అయి చూడగా ప్రేమ నిండిన కళ్లతో అతన్ని క్షణం పాటు చూసి అతని గుండెపై తలవాల్చేసింది. ప్రేమగా ఆమెను ఎదకు హత్తుకొని సినిమాలో మునిగిపోయాడు అలీ.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
శిశిర కళ్ళు తెరిచేసరికి అప్పుడే చీకట్లు కమ్ముకుంటూ కార్ ఆనందవరం పొలిమేరను చేరింది. అప్పుడే ఉమ నుండి మెసేజ్, తాను క్షేమంగా ఇంటికి చేరుకున్నాను, మా అన్నయ్యకు thanks చెప్పానని చెప్పు అని. శిశిర కళ్ళు రుద్దుకొని ఉమ ఇంటికి చేరిన విషయాన్ని వసంత్కు చెప్పింది మెల్లగా. అతడు సరేనని ఆమె చేతికి మంచినీళ్ల బాటిల్ అందించగా తీసుకొని తాగి చుట్టూ బయటకు చూసింది. తన పెళ్లి తర్వాత ఊరికి రావడం ఇదే మొదటిసారి. ఆ రోజు ఊరందరి ముందు తన పెళ్లి విషయంలో అంత పెద్ద గొడవ జరిగింది. తన గురించి ఊరిలో తప్పుగా పుకార్లు రేగాక ఎవ్వరూ ఆమెను నమ్మలేదు. ఆమె తప్పు చేసింది అని పాంప్లెట్స్ ద్వారా నిర్ధారించుకొని ఆమెను వేలెత్తి చూపారు. ఇవన్నీ గుర్తుకు రాగానే ఆమెకు కంగారు మొదలైంది. ఆ రోజులు, వారి మాటలు గుర్తొచ్చి అప్రయత్నంగా ఆమె కంట్లో నీరు చేరింది. అది వసంత్ కంటపడకుండా బయటకు చూస్తూ తుడిచే ప్రయత్నం చేసింది. కానీ వసంత్ ఆమెను చూసేశాడు.
ఆమె మనోగతం అర్థమై ధైర్యం ఇవ్వడానికి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. దారిని చూసి కారు నడుపుతూ, పాస్ట్ is past Sisira, అదంతా మర్చిపో. ఇప్పుడు నువ్వు నా భార్యవి. నిన్ను ఎవరిని ఒక్క మాట కూడా అననివ్వను. ప్లీజ్ బాధపడకు, నేనున్నాను, అంతా నేను చూసుకుంటాను అన్నాడు సర్ది చెబుతూ. శిశిర మౌనంగా ఊరుకోగా తమ వీధిని చేరుకోగానే విద్యుత్ దీపాలతో కాంతులీనుతూ కనిపించింది తన తండ్రి ఇల్లు. దూరం నుండే కారును చూసిన సురేఖ గట్టిగా, వసుంధరక్క, శిశిర వాళ్ళొస్తున్నారు సంబరంగా అరిచింది. ఆ కేకతో అప్పటికే వారి రాక కోసం ఎదురుచూస్తున్న ధనుంజయ్, వసుంధర, ప్రకాశం, వాసుకి, శిశిర నానమ్మ మరియు ఇతరులు గబుక్కున బయటకొచ్చారు. కార్ ఇంటి దగ్గరకు రాగానే తన వాళ్లను ఆశ్చర్యంగా చూస్తోంది శిశిర. కారణం, కేవలం పండుగ కోసం తండ్రి ఎప్పుడూ ఈ విధంగా ఇంటిని అలంకరించలేదు. అందులోనూ ఇలా అందరూ కలిసి తమ కోసం రావడం మరీ వింతగా ఉంది. ఆ ఆశ్చర్యంతోనే కార్ దిగిన శిశిర, వసంత్ కూడా దిగడంతో అందరినీ పలకరించారు. ఇంట్లోకి వెళ్లబోతుంటే వారిని ఆపిన రంగయ్య వెండి చెంబులో నీటిని ధనంజయకు అందివ్వగా వసుంధర వెండి పళ్ళాన్ని వసంత్ కాళ్ల దగ్గర పెట్టింది. కాళ్లు లోపల పెట్టండి బాబు అన్న ధనుంజయ మాటకు వసంత్ అర్థం కాక చూస్తుంటే, చిన్న పద్ధతులేండి, కానివ్వండి అన్నాడు రంగయ్య. వసంత్ తన కాళ్లను పళ్ళెంలో పెట్టగానే వసుంధర నీళ్లు పోస్తుంటే ధనుంజయ స్వహస్తాలతో అల్లుడి పాదాలు కడిగి తన పైపంచతో అల్లుడి కాళ్లు తుడిచాడు. పెద్దవాడైన మామగారు తన కాళ్లు కడగడాన్ని ఇబ్బందిగా ఫీలయ్యాడు వసంత్. కాని పద్ధతి అనడంతో కాదనలేకపోయాడు. జరుగుతున్న వ్యవహారాన్ని అక్కడే నిలబడి వింతగా చూస్తోంది శిశిర. ఇద్దరికీ పెళ్ళయ్యాక మొదటిసారి రావడంతో అక్కడే హారతిచ్చి లోపలికి తీసుకెళ్లారు. బ్యాగులు లోపల పెట్టే పని చూసుకున్నాడు రంగయ్య. శిశిరను పలకరించి వసుంధరకు సాయం చేయడం కోసం వంటగదికి వెళ్లిపోయింది సురేఖ. నోరు తీపి చేయాలంటూ స్వీట్ ఇచ్చి ఒకరికొకరు తినిపించుకోమనగా నవ్వుతూ శిశిర నోటికి స్వీట్ అందించాడు వసంత్. ఆమె మొహమాటంగా తిని అతనికి కూడా తినిపించగా అందరూ చూసి సంతోషించారు. ఏంటి శిశిర, కొంపతీసి మా అబ్బాయి మీద అలిగావా? ముఖం వాడిపోయింది అడిగింది సురేఖ అల్లరిగా. శిశిర మౌనంగా ఏం చెప్పాలో తెలియక చూస్తూ కూర్చోగా, తను పరీక్షల వల్ల టైర్డ్గా ఉందిలేండి, 4 రోజులు పోతే సెట్ అవుతుంది బదులిచ్చాడు వసంత్. పర్లేదు, బాగానే వెనకేసుకొస్తున్నారు భార్యని సురేఖ అనగానే అందరూ నవ్వగా వసంత్ శిశిరను ఓరగా చూశాడు. అతడి కళ్లల్లోని మెరుపు శిశిరను ఆకర్షించింది. అలా కాసేపు కబుర్లు అవ్వగానే ధనుంజయ వసంతులు మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళిపోగా వసుంధరతో వంటగదిలో చేరింది శిశిర. వసుంధర కోపంగా ఒక చూపు చూడటంతో, సారీ అమ్మా, నిజంగా నాకు గుర్తులేదు, అందుకే ఆయనతో అలా అన్నాను అంటూ సంజాయిషి ఇచ్చి తల్లిని బ్రతిమిలాడటం మొదలుపెట్టింది శిశిర.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
గతం విసురుగా నేను ఇంటికి రాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఫామ్ హౌస్ లోపలికి వెళ్ళిపోయింది శిశిర. వసుంధరకు శిశిర ఇంటికి రాదట అత్తయ్య అంటూ వసంత్ సందేశం పంపగా మరుక్షణమే లోపల ఉన్న శిశిర ఫోన్ మ్రోగింది. తన తల్లి నుండి అకస్మాత్తుగా ఫోన్ రావడంతో ఈ టైంలో అమ్మ ఫోన్ ఏంటా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది శిశిర. అంతే, ఇంటికి రాకుండా ఏంటని వేషాలు, ఇప్పటిదాకా ఉండి ఇప్పుడెందుకు రానంటున్నావు, అబ్బాయినెందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు అంటూ శిశిరకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అరిచినట్లే అడిగేసింది వసుంధర. అప్పటికి ఆలోచిస్తే గాని అర్థం కాలేదు శిశిరకు. పండుగకు తాము ఊరికి వెళ్లాలని, ఇప్పుడు వసంత్ వెళ్లాలని అంది కూడా అక్కడికే అని. ఈ విషయం ఒక్క మాటతో తనతో చెప్తే పోయేది. అలా చేయకుండా దాచినందుకు, ఇలా అమ్మ చేత తిట్టించినందుకు అతనిపై విపరీతమైన కోపం వచ్చింది. అప్పుడే వసుంధర, నా పాటికి నేను మాట్లాడుతూనే ఉన్నాను, మౌనంగా ఉంటే అర్థమేంటి అని ప్రశ్నించగా, వస్తున్నానమ్మా, నువ్వు ఫోన్ కట్ చేస్తే వెళ్ళి బయలుదేరతా విసుగ్గా ఫోన్ కట్ చేసి బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్ళింది శిశిర. ప్రస్తుతం ప్లీజ్ అమ్మా, సారీ, నిజంగా ఆయన ఇక్కడికి వస్తున్నామని నాకు చెప్పలేదు, నువ్వు ఫోన్ చేసే వరకు కూడా నాకు తెలియదు, సారీ అంటూ చెవులు పట్టుకొని మరీ బ్రతిమిలాడింది శిశిర. కూతురి సంజాయిషీలో నిజాయితీ చూసి ఆ విషయాన్ని అంతటితో వదిలేసింది వసుంధర. శిశిర డిన్నర్ ఏర్పాట్లలో తల్లికి సాయం చేయగా అన్నీ డైనింగ్ టేబుల్ వద్దకు సర్దుతూ, వెళ్ళి మీ ఆయనకు గది చూపించు శిశిర, కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి రమ్మని పిలువు అని చెప్పడంతో తల్లి మాట విని వసంత్ను భోజనానికి పిలవడం కోసం వెళ్ళింది శిశిర. కాస్త దూరం నుండే ఆమె రాకను గమనించి మాట్లాడుకోవడం మానేసి ఆమెను చూస్తున్నారు ధనుంజయ్ వసంతులు. శిశిర వసంత్తో, వాసుగారు భోజనం సిద్ధంగా ఉంది, రండి ఫ్రెష్ అయి తిందురుగాని అనగానే, వెళ్ళు బాబు, ఆలస్యమవుతుంది, మళ్ళీ ఉదయాన్నే ఆలయంలో పూజకు వెళ్ళాలి కదా అన్నాడు ధనుంజయ్. శిశిరను అనుసరించిన వసంత్ ఆమె వెనుకే ఆమె గదికి వెళ్ళాడు. శిశిర అతడికి బాత్రూం చూపించి అతడు వచ్చేలోపు అతని కోసం టవల్ సిద్ధం చేసింది. కానీ వసంత్కి చిరాగ్గా అనిపించి ఏకంగా స్నానం చేసేసి టవల్ గుర్తొచ్చి శిశిరను పిలిచాడు. ఆమె ఏంటని అడగగా విషయం చెప్పి టవల్ అడిగాడు. తాను సినిమాలలో ఇలాంటి సీన్లను ఇంతకు ముందే చూసిన శిశిర అతి తెలివి ప్రదర్శిస్తూ ఒక కర్రకు టవల్ను వేలాడదీసి అతడి చేతికి అందించింది. చేతికి టవల్తో పాటు కర్ర తగలడంతో విషయం అర్థమై వసంత్ టవల్ తీసుకుని నవ్వుకున్నాడు. అతన్ని వదిలేసి వెళితే ఎక్కడ కింద అమ్మా నాన్న తిడతారో అని
అక్కడే వసంత్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది శిశిర. తాజాగా స్నానం చేసి టవల్ మాత్రమే చుట్టుకొని బయటకు వచ్చిన వసంత్ను బాత్రూం తలుపు మూసుకున్న శబ్దానికి అటు తిరిగి చూసింది శిశిర. అంతే, టక్కున తల పక్కకు తిప్పేయగా ఆమెను చూసి అల్లరిగా నవ్వుకున్నాడు వసంత్. గదిలో ఒక మూలన పెట్టిన తన బ్యాగ్ నుండి తనకు కావలసిన డ్రెస్ తీసుకున్న వసంత్ ఆమె మరోవైపు తిరిగి ఉండగా డ్రెస్ వేసేసుకున్నాడు. ఆ తర్వాత వెనుకగా శిశిర ముఖంపై చేయిపెట్టి చిటిక వేయడంతో ఉలిక్కిపడి వెనక్కు తిరిగింది శిశిర. సరిగ్గా అతను వంగి ఉండడంతో క్షణం పాటు వారి పెదవులు కలిసి విడివడ్డాయి. అనుకోకుండా జరిగిన దానికి ఇద్దరూ తడబడి దిక్కులు చూస్తూనే ఒకరినొకరు ఓరగా చూసుకున్నారు. ఇంతలో సిగ్గుతో ఆమె వెళ్ళబోతుంటే ఆపి తన కౌగిలిలో బంధించాడు వసంత్. ఆమె విడిపించుకోవడానికి కదులుతుంది, కానీ నోటి వెంట ఒక్క మాట కూడా రావడం లేదు. ఆమె చూపులు కూడా వాలిపోయాయి. వెళ్దువులే కాని ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు వసంత్ ఆమెను సూటిగా చూస్తూ. శిశిర ఏంటా అన్నట్లు తల ఎత్తి చూడగా, కాలేజ్ నుండి రాగానే ఎందుకు నాతో ఇంటికి రానన్నావు ప్రశ్నించాడు నేరుగా. ఆ ప్రశ్నకు బదులివ్వకుండా తలదించేసి దిక్కులు చూస్తుంటే, సరే నాకు తెలిసింది నేను చెప్తాను, అవునా కాదా అని మాత్రం చెప్పు. చెప్పొద్దులే, జస్ట్ తల అవును కాదు అని ఊపు చాలు అంటూ అతను చెప్పింది విన్న శిశిర కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇంతకీ శిశిర కోపానికి కారణమేంటి? వసంత్ ఏం చెప్పాడు? శిశిర వసంత్ ఆనందవరంలో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేసుకోండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.